గణేశ పంచరత్న స్తోత్రం. కంచి పరమాచార్యులు మన జీవితంలోని కష్టాలు, ఆటంకాలు తొలగించుకోవడానికి సూచించిన అత్యంత శక్తివంతమైన స్తోత్రం గణేశ పంచరత్న స్తోత్రం. దీనిని ఆదిశంకరాచార్యునవారు రచించారు. దీని ప్రాముఖ్యత మరియు పరమాచార్యులవారు చెప్పిన విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. గణేశ పంచరత్న స్తోత్రం విశిష్టత. కంచి పరమాచార్యులవారు తరచుగా భక్తులకు ఈ స్తోత్రాన్ని పారాయణ చెయ్యమని చెప్పేవారు. విఘ్నేశ్వరుడు విఘ్ననాయకుడు. ఆయన అనుగ్రహం ఉంటే కొండంత అడ్డంకులైనా దూదిపింజల్లా ఎగిరిపోతాయని స్వామివారు చెప్పేవారు. ప్రధాన ప్రయోజనాలు: కార్యసిద్ధి, ఆగిపోయిన పనులు సాఫీగా సాగుతాయి. జ్ఞానప్రాప్తి, విద్యార్థులకు ఏకాగ్రత, జ్ఞాపకశక్తి పెరుగుతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం, మానసిక ప్రశాంతతతో పాటు ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. పారాయణ నియమాలు పరమాచార్యుల సూచనల ప్రకారం. సమయం: ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత లేదా సాయంత్రం దీపారాధన సమయంలో చదువుకోవచ్చు. 1 లేదా 3 సంఖ్య. రోజుకు కనీసం ఒక్కసారైనా చదవాలి. వీలైతే 3 సార్లు పఠించడం వల్ల ఫలితం త్వరగా ఉంటుంది. సంకల్పం: నాకున్న ఈ సమస్య పేరు చెప్పుకుని తొలగిపోవాలి అని వినాయకుడికి నమస్కరించి ప్రారంభించాలి. నైవేద్యం: చదివేటప్పుడు వీలైతే చిన్న బెల్లం ముక్క లేదా పండు నైవేద్యంగా పెడితే మంచిది. స్తోత్రం. శ్రీ మహాగణేశ పంచరత్నం.
मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम् अनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशुभाशुनाशकं नमामि तं विनायकम्। पद्मनेत्रप्रथमपूज्य पावनाय पाहि मां विरजहस्तविमलगात्रपापनाश रक्ष माम्। न ते तरातिभीकरं नवोदितार्कभास्वरं न मत्सुरारिनिर्जरं न ताधिकापदुद्धरं सुरेश्वरं निधीश्वरं गजेश्वरं गणेश्वरं महेश्वरं परात्परं निरन्तरम्। दन्तिकाय धनप्रदाय देवदेव पाहि मां। मूषिकेश मोक्षदाय मङ्गलाय रक्ष माम्। समस्तलोकशङ्करं निरस्तदैत्यकुञ्जरं दरेतरोदरं वरं वरे भवक्त्रमक्षरं कृपाकरं क्षमाकरं मुदाकरं यशस्करं मनस्करं नमस्कृतां नमस्करोमि भास्वरम्। कामदहनदोषहरण एकदन्त पाहि मां। भक्तसुलभ भवनुताय शिवसुताय रक्ष माम्। अकिञ्चनार्तिमार्जनं चिरन्तनोक्तिभाजनं पुरारिपूर्वनन्दनं सुरारिगर्वचर्वणं प्रपञ्चनाशभीषणं धनञ्जयाधिभूषणं कपोलदानवारणं भजे पुराणवारणं। स्कन्दपूर्वसुरवरेण्य शान्तरूप पाहि मां। साधुरम्य सुमुखवदन श्यामलोच रक्ष माम्। नितान्तकान्तदन्तकान्तिमन्तकान्तकात्मजम् अचिन्त्यरूपमन्तहीनमन्तराय कृन्तनं हृदन्तरे निरन्तरं वसन्तमेव योगिना तमेकदन्तमेव तं विचिन्तयामि सन्ततम्। विघ्ननाश विभवतेज विकटरूप पाहि मां। वेदवेद्य वीरशूर विमलरूप रक्ष माम्। महागणेश पञ्चरत्नमादरेण योऽन्वहं प्रजल्पति प्रभातके हृदि स्मरन् गणेश्वरम्। अरोगतामदोषतां सुसाहितीं सुपुत्रतां समेहितायुरष्टभूतिमभ्युपैति सोचिरात्। श्रीगणेश जय गणेश श्रीगणेश पाहि मां। श्रीगणेश जय गणेश श्रीगणेश।
रक्ष मां। श्रीगणेश जय गणेश श्रीगणेश पाहि मां। श्रीगणेश जय गणेश श्रीगणेश रक्ष मां।
కంచి పరమాచార్యులు ఎంతోమంది భక్తుల కష్టాలను ఈ చిన్న స్తోత్రంతో దూరం చేశారు. అద్భుతమైన పాండిత్యం అక్కర్లేదు, కేవలం భక్తితో ఈ 5 శ్లోకాలు చదవండి. విఘ్నేశ్వరుడు మీ దారిలో ఉన్న ముళ్లను తొలగించి పూలబాట వేస్తాడు. ఇది అనుభవపూర్వకమైన సత్యం. ఓం గం గణపతయే నమః.